Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నాపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. సందేశాన్ని పూర్తిగా వినండి. పూర్తిగా విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మీ నుండి ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ సందేశాన్ని నీకు నేను ఎందుకు తెలియపరచడానికి వచ్చాను అనే విషయాన్ని పూర్తిగా విని ఆలకించు. చాలా సంవత్సరాలుగా నన్ను అడుగుతున్నావు కదా బాబా, నా కోరిక ఇది. ఈ కోరిక తీరితేనే నేను సంతోషంగా ఉండగలను. నాకంటూ మంచి రోజులను ప్రసాదించండి. ఇన్నాళ్ళు నేను ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో కష్టాలను అనుభవించాను. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నాకు మీరు తప్పకుండా అందిస్తారని ఆశిస్తున్నాను. మీపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను. నా నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకండి. ఎప్పుడు కూడా నేను మీ సందేశాలన్నీ వింటూ ఉంటాను. తప్పకుండా నాకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆశతో నేను ఎన్నో రకాలైనటువంటి నమ్మకంతో ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉంటాను. కానీ మీరు నా మాటలు వింటున్నారా లేదా అని నాకు అర్థం కావడం లేదు. నాకు నీపై ఉన్నటువంటి నమ్మకం కూడా తొలగిపోతుందేమో అని భయం, ఆందోళన ఎక్కువైపోతున్నాయి బాబా. అంటే మీ కోరికల వలయంగా మాత్రమే ఈ బాబాని చూస్తున్నారమ్మా? కేవలం ఈ బాబా మీ కోరికలు నెరవేర్చడానికి, మీకు దుఃఖంలో ఉన్నప్పుడు మీ సమస్యలను తీర్చడానికి మాత్రమే పనికొచ్చే ఒక ఆయుధంలా, వస్తువులా మీరు చూస్తున్నారు కదా. అలా చూస్తూ అలా భావిస్తున్నారు. మీకు ఈ సాయి యొక్క సాక్షాత్కారం కానీ, ఈ సాయి అనుగ్రహం కానీ, లేదంటే మీరు కోరిన దానివల్ల, అలాగే మీరు బాధతో అడిగినటువంటి ప్రతి మాటను కూడా మీకు మీకుగా వినిపిస్తాయి తప్ప నా మాటలు మీకు ఎప్పుడు కూడా వినిపించవు. ఒకటైతే నిజం, మీరు ఎంత బాధలో ఉన్నా, ఎంత ఆవేదనతో ఉన్నా మీ కోరిక నెరవేరడం లేదని మీరు ఎంత నిరాశగా ఉన్నా కూడా ఈ సాయిపై కొండంత నమ్మకం, ప్రేమ, అలాగే భక్తి ఉండాలి. అవి కూడా చాలా విశ్వాసభరితంగా ఉండాలి. కేవలం ఈ సాయిని ఒక వస్తువుగానో లేదంటే నాకు ఉపయోగపడేటువంటి ఒక దైవంగానో భావిస్తే మీరు మాత్రం ఎప్పటికీ కూడా దైవం యొక్క అనుగ్రహాన్ని పొందలేరు. కేవలం సాయిబాబా గారి అనుగ్రహమే కాదు, ఏ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీరు పొందలేరు. ఒక్కొక్కటిగా మీకు మీద పడేటువంటి కష్టాలు, మిమ్మల్ని బాధ పెట్టేటువంటి క్షణాలు, మీకు ఎంతో హాని కలిగించేటువంటి కొన్ని సమయాలు ఉండవచ్చు, నేను ఒప్పుకుంటాను. కానీ ఆ కష్టాలన్నిటినీ పూర్తిగా తొలగిస్తారని చెప్తున్నాను. పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఎప్పుడైతే నువ్వు నింపుకుంటావో నీకున్నటువంటి కష్టాల నుండి కావచ్చు, లేదా నీ కోరికల నుండి కావచ్చు, త్వరగా నీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. అనవసరంగా కారణం లేకుండా వచ్చేటువంటి కోపం కావచ్చు, లేదంటే గౌరవం ఇవ్వనటువంటి బంధం కావచ్చు, బాధ్యత లేనటువంటి యవనం కావచ్చు, కేవలం అలంకరణతో కూడినటువంటి మాత్రమే వచ్చే అందం కావచ్చు. ఇవన్నీ ఎక్కువ కాలం నిలబడవు. కాబట్టి నువ్వు అడిగినటువంటి కోరిక కూడా అలాంటిదే. కొన్ని రోజుల నుండి, కొన్ని నెలల నుండి నువ్వు నన్ను ఒక కోరిక కోరుతున్నావు కదా, బాబా ఫలానా కోరిక ఇది, కోరిక నెరవేర్చడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కూడా. అందుకు ఎంతో నిరాశను వ్యక్తపరుస్తూ ఉన్నావు. నేను ఒప్పుకుంటాను, నీకు కావలసినటువంటిది నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేరకపోతే నీ మనసు ఎంత బాధ పెడుతుందో నేను అర్థం చేసుకుంటాను. ఒక తండ్రిలా, ఒక గురువులా నేను నిన్ను తప్పకుండా అర్థం చేసుకున్నాను. కాబట్టే ఈరోజు నువ్వు అడిగినటువంటి కోరికతో ఒక గొప్ప బహుమానాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. బాబా, ప్రతిరోజు కూడా నేను అడగడమే తప్ప నువ్వు అసలు ఎప్పుడు కూడా నా కోరిక నెరవేరుస్తావని అంటున్నావు చూడు. నేను ఈ పాటికి నీ కోరిక నెరవేర్చి ఉంటే నువ్వు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయి ఉండేవాడివి. అలాగే అసలు నీకు ఏమాత్రం కూడా దాని వలన ఎలాంటి ప్రతిఫలం అనేది లేకుండా ఆ తర్వాత కూడా నన్నే నిందిస్తూ కూర్చొని ఉండేవాడివి. కాబట్టి నీకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో నాకు మాత్రమే తెలుసు. అందువల్ల కాస్త కారణం లేకుండా ఈ బాబా ఏ పని చేయడం నీకు కూడా తెలుసు కదా, చేయడని. కాబట్టి కారణం లేకుండా ఏ పని కూడా అర్ధాంతరంగా ముగిసిపోదు. అర్ధాంతరంగా దానికై అది పూర్తి కాదు. కాబట్టే నీకు సమయం ఇంకా రాలేదు. కాబట్టి నువ్వు అడిగినటువంటి కోరిక కాస్త ఆలస్యం జరుగుతూ వచ్చింది. ఈ మాత్రం దానికి ఇంత నిరాశగా ఉండాలో చెప్పు. నీ మనసు ఏమిటో, అలాగే నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏమిటో ఈ బాబాకు తెలియదని అనుకుంటున్నావు కదా. నా వేలు పట్టి నడిచినప్పటి నుండి నీ యొక్క కోరిక, నీ నీ ప్రతి బాధ్యతను నేనైతే స్వీకరించాను అని చెప్పాను కదా. ఓపిక పట్టు. ఎందుకంటే నీకు నా మీద ఎంత నమ్మకం ఉంటే దానికన్నా కూడా నీ కోరిక కూడా నెరవేరాలి అనేటువంటి పట్టుదల, ఆశ నీలో ఎక్కువగా ఉన్నాయి. ముందు నాపైనే కాదు ఎవరిపైన అయినా సరే నమ్మకాన్ని పెంచుకో. ఆ నమ్మకమే నిన్ను చివరి వరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. నేను వేచి ఉండు, జాగ్రత్తగా ఉండు, ఓపికతో ఉండని ఎందుకు చెప్తానో తెలుసా? నేను నీకు ఇస్తున్నటువంటి అంటే ఇవ్వవలసినవన్నీ కూడా సరైనటువంటి సమయంలో మాత్రమే ఇస్తాను. అంతవరకు కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండమని మాత్రమే మీకు చెప్తూ ఉంటాను. తప్పకుండా నేను మీకు ఇచ్చేటువంటి సందేశాన్ని బట్టి మీరు పూర్తిగా నా మాటలను వింటున్నందుకు నేను ఎన్నో రకాలైనటువంటి ఆశతో మిమ్మల్ని తప్పకుండా కాపాడుతూ ఉంటాను. ఈ రెండు చేతులను తాకి నీకు ఇప్పటి వరకు ఏది ప్రసాదించలేదని నాపై నువ్వు చాలా అసహనాన్ని వ్యక్తపరుస్తూ బాధపడుతూ ఉన్నావు కదా. ఈ నీ అసహనాన్ని, నీ నిరాశను అన్నిటినీ కూడా పారద్రోలి నీకు గొప్ప బహుమతిని సాయి ఇవ్వబోతున్నాడు. నీకు అవధులు లేనటువంటి సంతోషాన్ని పరిచయం చేయబోతున్నాడు. నీ కోరిక నెరవేరినప్పుడు తర్వాత మరలా కూడా ముందు ముందు రోజుల్లో ఏదైనా సమస్య వస్తే ఏమిటి బాబా ఇది అంటూ మరల నాపై నిష్ఠూరాలు ఆడవద్దు. కోరిక నెరవేరిన తర్వాత ఈ బాబాపై అపరిమితమైనటువంటి నమ్మకాన్ని, ప్రేమను కూడా నువ్వు పొందుతావని నాకు తెలుసు. కోరిక తీరినప్పుడు ఒకలా, కోరిక నెరవేరినప్పుడు ఇంకొకలా మాత్రం ఉండొద్దు. మిగతా రోజుల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి దుఃఖాలు ఏ ఏవి వచ్చినా సరే తప్పకుండా నువ్వు వాటిని ధైర్యంగా పోరాడే శక్తిని అలవర్చుకో. నీకు నువ్వుగా ముందు నువ్వు ధైర్యంగా ఉంటేనే దైవానుగ్రహం కూడా నీకు నిండుగా ఉంటుంది. ఎవరి మంచితనం వారిది ఎప్పుడు కూడా నిన్ను కాపాడుతూ ఉంటుంది. శ్రీరామ రక్షగా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటుంది. నువ్వు ఎంత మంచివాడివో, ఎంత మంచిదానివో నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి నీ నడవడిక ముందు ముందు రోజుల్లో అంటే నీ కోరిక నెరవేరినప్పుడు కూడా ఇంతే విధంగా ప్రతి ఒక్కరితో నడుచుకుంటూ నీ మంచితనాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా గడుపుతావని, నలుగురితోనూ ఎప్పుడు మంచివాడు అని అనిపించుకుంటావని ఈ సాయి చాలా ఆశపడుతూ చాలా ఉన్నాడు. నన్ను ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. అలాగే నాపై ప్రేమను, భక్తిని తొలగించుకోవద్దు. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఒక్క నాపైనే కాదు, ఏ భగవంతుడి పైన అయినా సరే నమ్మకాన్ని, ప్రేమను, భక్తిని ఏర్పరచుకున్నప్పుడు ఏ సమస్యలు, ఏ కోరికలైనా సరే నెరవేరినప్పుడు అసహనాన్ని వ్యక్తపరచొద్దు. వారిని అనవసరంగా దూషించొద్దు. ఏ కారణం లేకుండా ఎవరిని కూడా నీ జీవితంలోకి ఏ సంతోషం కానీ ఏ కష్టం కానీ రావు. అలాగే అవి వచ్చినప్పుడు వాటిని మనం భగవంతుడు ఏమి చూస్తూ మీ దుఃఖాన్ని ఉంటుంటే అన్న ఆనందంగా చూస్తూ నిలబడిపోడు నిలబడి ఉండడు కదా. కాబట్టి ఎవరిపైనా కానీ ముఖ్యమైనది నమ్మకం. ఆ నమ్మకాన్ని నువ్వు ఎంత పెంచుకుంటే భగవంతుడు కూడా నీపై అంతే ప్రేమను ప్రతి విషయంలోనూ బాధ్యతగా స్వీకరిస్తాడు. కాబట్టి ఇప్పటికైనా భగవంతుడిపై నమ్మకాన్ని, ప్రేమను, భక్తిని పెంచుకో. అలాగే ఎట్టి పరిస్థితుల్లో బలహీనంగా ఉండిపోవద్దు. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా కానీ ధైర్యంగా ఉండడం ముందుగా నేర్చుకో. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, అది మరలా నీకు రాకుండా చూసుకో. ఇంతవరకు నువ్వు ధైర్యంగా ఉన్నావు. ప్రతి ధైర్యమే నీకు శ్రీరామ రక్షగా నీకు నీవెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఎప్పుడు కూడా కాపాడుకుంటూ సంతోషంగా ఉన్నావు. కాబట్టి ఇకపై నుంచి నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉంటావని మరలా నీకు నేను గుర్తు చేసి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సాయి సందేశం ద్వారా వచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు సాయి సందేశం ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.